హాయ్ అండి ఈరోజు మీకోసం కథ మరి కథలోకి వెళ్తే అప్పుడు ఎప్పుడు నేను పుట్టినప్పుడు నువ్వు పుట్టింది ఎప్పుడు అప్పుడే ఏ హే సూటిగా సుత్తి లేకుండా చెప్పు ఏం చెప్పాలి అప్పుడని మొదలుపెట్టింది నువ్వు హో అవును కదా నేనే కదా సారీ సారీ ఓకే చెప్తాను నా పేరు జనని నేను అప్పుడెప్పుడో పుట్టాను అప్పుడెప్పుడు అంటే ఏ క్రీస్తు పూర్వం కాదు ఆ మధ్య పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆ చెప్పున నా వయసు ఎంత అయి ఉండవచ్చు ఆడవాళ్ళ వయసు చెప్పకూడదు సీక్రెట్ మీకు తెలిస్తే అలానే ఉంచండి ఎవరికి చెప్పకండి సోది ఆపి నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు తల్లి హా అవును కదా మర్చిపోయాను మతి మరపు అనేది నా సహజ గుణం అందుకే లైఫ్లో భలే హ్యాపీగా ఉన్నాను కానీ మీద ఎవరు కొట్టినట్లు అప్పుడప్పుడు భలే గుర్తు వస్తుంటాయి అమ్మ తల్లి విషయం ఏంటో చెప్తావా లేదంటే మమ్మల్ని సారీ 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 చెప్తాను అప్పుడు నేను పుట్టినప్పుడు హా చెప్పు నువ్వు పుట్టినప్పుడు హో చెప్తున్నా అంత ఆత్రం ఎందుకు చెప్పి చావు చెప్తాను కానీ చెప్పాక చావటం ఎందుకు వసే జనని ఇప్పుడు నీ తొక్కలో స్టోరీ చెప్తావా లేదా చెప్తున్నా కోపం వద్దు ప్లీజ్ ఓకే చెప్పు మరి నేను పుట్టగానే మా నాన్న కలిసి వచ్చిందట అందుకే నన్ను మా నాన్న మా అమ్మ పుట్టింది నాకు అని అనేవారు నా బిడ్డ నలుపు ఉన్న లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది అని అనేవారు నాకు అన్నయ్య వాడి పేరు చెప్పాలా సరే చెప్తాను సాగర్ మా నాన్నకి గారాల పట్టి నేను మా నాన్న తన జీవితంలో ఒక్కసారి కూడా నా మీద చెయ్యి చేసుకోవటం కానీ అసలు కోప్పడం కూడా చూపించలేదు మా అన్నయ్యని చాలా సార్లు కొట్టారనుకోకండి అది వేరే విషయం ఇక నా విషయానికి వస్తే నేను చాలా గారభంగా పెరిగాను అని చెప్పాలి మా అమ్మ నాన్న నాకు చాలా స్వేచ్ఛనిచ్చారు ఆ స్వేచ్ఛ నేను ఉపయోగించుకున్నానా లేదంటే దుర్వినియోగం చేశానా అనే విషయం మాత్రం నా కథ పూర్తయ్యాక మీరు మీరే చెప్పాలి అప్పుడు నా వయసు ఎనిమిది సంవత్సరాలు నేను మూడవ తరగతి చదువుతున్నాను మాది పల్లెటూరు అక్కడ కొంచెం ఒంట్లో నులతగా ఉన్న దిష్టి తీస్తారు అలా నాకు వాంతులు అవుతుంటే నాకు మామయ్య వరుసయ్యే ఒక ఆయన వచ్చారు దిష్టి తీయటానికి పంచదారతో దిష్టి మంత్రం పెడుతూ ఏమిస్తావే మంత్రం పెడితే అని అన్నాడు నాకేం తెలియక నవ్వాను నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అన్నాడు అమ్మో నా బంగారు తల్లిని మీ ఇంటికి ఇస్తానా బావా అని అన్నారు మా నాన్న హా బంగారు తల్లి కర్రిపిల్ల మాకేం బొద్దులే అని అన్నాడు మామయ్య నవ్వుతూ మీ అబ్బాయి ఎర్రగా ఉంటాడు మరి అని అన్నాడు నాన్న అప్పటి నా వయసుకి పెళ్ళి అంటే ఒక సంబరం ఒక పండగ కానీ బావా పెళ్ళి అనే వాక్యాలు నా మనసులో పడ్డాయలా ఆ తర్వాత రెండు సంవత్సరాలకి ఆ మామయ్య చనిపోయాడు అప్పుడు చూశాను వాళ్ళ అబ్బాయిని చావులో చూడడం ఏంటి అని అనుకుంటున్నారా ఆ మామయ్యని అలా చూడగానే నాకు అతను అప్పుడు అన్న మాటలే గుర్తుకు వచ్చాయి అందుకే ఆ భావని చూశాను ఇక అతను అమ్మకి నాన్న ఎలానో నా కథను అలా అనుకుంటాం అలానే అనుకుంటున్నా నేను అది ఎంతవరకు నిజమో ఆ వయసులో నాకు తెలియలేదు ఊరికి వచ్చినప్పుడల్లా బావ కోసం చూసేదాన్ని బావ పేరు చెప్పాలా పవన్ ఆ తర్వాత నేను ఎనిమిదో తరగతి అనుకుంటా అప్పుడు మా నాన్న మా అమ్మతో అంటున్నాడు నాతో పాటు చేసే ఒక అతను మీ అమ్మాయి బాగుంది మా చిన్న అబ్బాయికి ఇస్తావా అని అడిగాడట నిజానికి అప్పటికి నేను ఇంకా రసజ్వాల కూడా కాలేదు వాళ్ళలా అనుకునేసరికి నాకు హో బావతో నా పెళ్లి చేయరా అతనితో చేస్తారా అని అనుకున్నాం నాకంటే ఒక సంవత్సరం పెద్ద పేరు ప్రతాపు ఇక అప్పటి నుంచి అతన్ని గమనించడం మొదలుపెట్టాను అయితే ఆ ప్రతాప్ నా ఫ్రెండ్తో చెల్లి చెల్లి అని మాట్లాడి నాతో మాట్లాడేవాడు కాదు కానీ నా వైపు చూసేవాడు అలా ఆ సంవత్సరం పూర్తి అవుతుంది అనగా ఒకరోజు అదే ప్రతాప్ క్లాస్మేట్ సురేష్ వాడిది మా ఇంటి ఎదురుగా ఇల్లు సాయంత్రం అయితే ఆడుకునే వాళ్ళం వాడు ఒకరోజు ఆటలో పడి గట్టిగా చేయి పట్టుకున్నాడు కాస్త చీకటిగా ఉంది అంత ఉరుకుతూ వాళ్ళ ఇంటి వెనకాల ఉన్నాము వదలమన్నా వదలలేదు పక్కన ఒక అక్క వెళ్తూ ఏంటి అబ్బాయి ఆ అమ్మాయి చెయ్యి వదులు అని అన్నది అప్పుడు వదిలాడు ఆ అక్క ఇంటికి వచ్చి మా అమ్మకు చెప్తే మా అమ్మ నాకు భర్త పూజ చేసింది ఇదేంటి వాడు పట్టుకుంటే నన్ను కొట్టడం అని అనుకున్నాం వాడు పట్టుకోవడం గుర్తుకు వచ్చింది ఎందుకు ఆ స్పర్శ బాగుంది అప్పుడే పదవ తరగతి వాళ్ళకి ప్రేమ రాయబారులుగా ఉన్నాము కదా మాకు కాస్త ప్రేమ అంటే ఇదే ఏమో అని అనిపించింది అప్పుడు బావ గుర్తులేడు ప్రతాప్ గుర్తులేడు సురేష్ని ఇష్టపడడం మొదలుపెట్టాను అలా అనుకున్న వారానికి మా నాన్నకి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి మా సొంత ఊరికి వచ్చాము వచ్చే అప్పుడు నాకు అక్కడి నుంచి ప్రతాప్ని సురేష్ని వదిలి వస్తున్నాను అనే బాధ ఏం లేదు మళ్ళీ నా బావ దగ్గరికి వస్తున్నాను అని అనిపించింది ప్రతాప్ ఏమో కానీ ఆ సురేష్ గాడు మాత్రం బాగా ఏడ్చాడు నేను వస్తుంటే ఇప్పటికీ అనుకుంటే భలే నవ్వు వస్తుంది ఇక మా ఇంటికి వచ్చాము ఇక్కడ మా అక్క పెళ్ళి మా పెద్ద నాన్న కూతురు నిజానికి మా పవన్ బావకి మా అక్క జోడి కానీ అతని డిగ్రీ చదువుతున్నాడు అప్పుడు ఇంకా చదువుకోవాలి అక్క ఏమో చదువు ఆపి ఇంట్లో ఖాళీగా ఉంది సో పెళ్ళి చేశారు ఆ పెళ్ళిలో స్పెషల్ మనమే ఎందుకంటే అప్పటి వరకు మా ఊరు పక్క పల్లెటూరు నేను కొంచెం సిటీలో ఉండి వచ్చాను కదా మన డ్రెస్సింగ్ అంతా వేరు అంత అందంగా లేకపోయినా డిఫరెంట్గా ఉన్నాను కదా కానీ నా బావ మాత్రం నన్ను చూడలేసి వచ్చినోడు పెళ్ళి అయ్యాక నేను అక్కడ స్కూల్లోని తొమ్మిదవ తరగతులు జాయిన్ అయ్యాను మా బావ డిగ్రీ సెకండ్ ఇయర్ దగ్గరలోని టౌన్లో అందరం ఒక పది మంది వరకు ఉండే రోజు ఉదయం స్కూల్కి వెళ్ళేప్పుడు అక్కడ కలిసేవాళ్ళు నేను మా బావ ఎక్కడ మిస్ అవుతాడో అని ఒక్కో రోజు టిఫిన్ కూడా తినకుండా వచ్చేదాన్ని బావనే చూస్తూ ఉండేదాన్ని అదే టైంలో మాకంటే సీనియర్ అంటే పదవ తరగతి బ్యాచ్ అన్నమాట స్కూల్ కనుక మామూలుగా మాట్లాడుతూ ఉంటే నందు అండ్ వాడి ఫ్రెండ్ అన్నమాట నేను వాళ్ళ సరదాగా మాట్లాడుతూ ఉంటే లవ్ అని అనుకున్నాడు నాకు మా బావ కళ్ళ ముందు ఉంటే ఎవరు కనపడరు మరి వాడిని అసలు పట్టించుకోలేదు ఊరు నుంచి మా ఊరు వచ్చాక ప్రతాప్ సురేష్ని మర్చిపోయాను సురేష్ ఏమో కాని ప్రతాప్ మాత్రం ప్రస్తుతం ఒక గౌరవప్రదమైన బ్రదర్ ఆర్సీఎం చర్చిలో సేవకుడు వీళ్ళకి పెళ్ళి పిల్లలు సంసారం ఇల్లు వాకిలి ఏముండవు ప్రభు సేవకే అంకితం అన్నమాట స్థానంలో ఉన్నాడు అది వేరే విషయం అయితే ఒకరోజు ఆ నందుగాడు నన్ను లవ్ చేస్తున్న విషయం వాళ్ళ ఫ్రెండ్కి చెప్పటం అలా ఆ విషయం ఊరంతా పాకింది ఇక మా అన్న వెళ్ళి ఏంటి విషయం అని గట్టిగా అడిగితే మీ చెల్లి అంటే నాకు ఇష్టం నేనంటే మీ చెల్లికి కూడా ఇష్టం తను ఊనాలి కానీ ఇప్పుడంటే ఇప్పుడు పెళ్ళి చేసుకుంటాను అని అన్నాడు వాడి ఇష్టం ఓకే మరి నేను ఎప్పుడు ఇష్టపడ్డా నాకే తెలియదు మరి అయినా అప్పుడే పెళ్ళి ఏంటి శుభ్రంగా చదువుకుంటూ ఉంటే మరి చిన్నప్పుడు పెళ్ళి గురించి ఆలోచించావు కదా అని అనకండి అప్పుడు నా ఆలోచనకి పద్నాలుగు సంవత్సరాల నా ఆలోచనకి తేడా ఉంది కదా ఇక ఆ విషయం మా అన్న మా ఇంట్లో చెప్తే మా ఇంట్లో నాకు లాక్డౌన్ పెట్టారు అప్పటి వరకు మగరాయిల్లా తిరిగిన నేను వాడి దెబ్బకి ఇల్లు స్కూల్ తప్ప మరో ప్లేస్ లేదు నాకు స్కూల్కి వెళ్తే అప్పుడు కూడా మా అన్న బస్ ఎక్కే వరకు నాతోడే ప్రతి ఒక్కరు క్లాస్ తీసుకోవటమే ఈ వయసులో ఇవన్నీ ఒట్టి ఆకర్షణలంతే జాగ్రత్తగా ఉండాలి ముళ్ళు సామెత గుడ్డు రాయి సామెత ఇలా నా బుర్ర తినేవారు అరే నాకేం తెలియదురా బాబు వాడేదో ఊహించుకుంటున్నాడంటే ఆహా వినరే అంతా నేను కూడా వాడిని ఇష్టపడ్డాను అని అనుకున్నారు నా కర్మ ఒక ఆరు నెలల నరకం చూశాను నేను వానని లవ్ చేయటం వల్ల నాకు ఎలాంటి కోపం లేదు నిజానికి నన్ను ఫస్ట్ లవ్ చేసిన పర్సన్ వాడే కానీ నన్ను నా వాళ్ళ దగ్గర ముఖ్యంగా నా బావ దగ్గర పెంట పెంట చేశాడు వాడు అప్పుడే మళ్ళీ మరో పిడుగు పడింది నా మనసుపై అది ఏంటి అంటారా మా ఫ్రెండ్ అన్నది ఏమైంది వాడు బాగానే ఉన్నాడు ఇష్టపడుతున్నాడు లవ్ చేయొచ్చు కదా అని అప్పుడు నేను చెప్పాను నాకు బావ అంటే ఇష్టమని అప్పుడు వేసింది అదొక బాంబు మా బావ ఎవరినో ఇష్టపడుతున్నాడు వాళ్ళిద్దరూ ఎప్పటి నుంచో లవ్లో ఉన్నారని అమ్మాయి కూడా అదే కాలేజ్ అని ఇక అంతే అప్పటి నుంచి బావ మీద పెట్టుకున్న ఆశలన్నీ పోయాయి కానీ ఎందుకు అప్పటి నుంచి బావ మీద ప్రేమ ఎక్కువైంది కానీ ఒక మూసల్లోకి వెళ్ళిపోయాను నేను పదవ తరగతి అయ్యింది అప్పటికే బావ డిగ్రీ కూడా అయ్యింది నిజం చెప్పాలంటే బావ అసలు నాతో ఎప్పుడూ మాట్లాడు ఒకటి రెండు మాటలు మాట్లాడినా వెటకారం తప్ప ఏముండదు డిగ్రీ అయ్యాక బావకి దూరంగా ఉండాలని పట్టుపట్టి హాస్టల్లో జాయిన్ అయ్యాను కానీ నా వల్ల కాలేదు నాకు తెలియని విషయం ఏంటంటే అప్పుడే బావ కూడా చదువు కోసం దూరం వెళ్ళాడని అతను లేడు కదా అని నేను హాస్టల్ దుమ్మా కొట్టి ఇంటికి వచ్చాను రోజు ఇంటి దగ్గర నుంచే అప్ అండ్ డౌన్ అన్నమాట అప్పుడే ఇంటర్లో మళ్ళీ ఒకడు వచ్చాను నా లైఫ్లోకి అతను ఎవరో కాదు ప్రతాప్ ఉన్నాడు కదా అతను అన్న భార్య తమ్ముడు ప్రతాప్ వాళ్ళన్న జాయిన్ చేయడానికి వస్తే మాట్లాడాను అలా అతను పరిచయం అయ్యాడు అతని పేరు ప్రవీణ్ ఎందుకో బావ నుంచి నన్ను నేను తిప్పుకోవటానికి అతని స్నేహం కోరుకున్నాను కానీ వాడు నాకంటే రెండు ఆకులు ఎక్కువే చదివాడు మా క్లాస్ బ్యూటీ వెంట పడడం స్టార్ట్ చేశాడు ఇక అప్పుడు వచ్చింది నా మైండ్లోకి ఒక ఆలోచన ఎందుకు నేను ఎవరికి నచ్చను ఒకవేళ నచ్చినా నాతో మాట్లాడరెందుకు సరదాగా ఉండరెందుకు నేను మా ఇంట్లో లక్కీ గలని కదా అలాంటిది నా లైఫ్ ఏంటి అన్లక్కీగా ఉంది ఏంది ఆ వయసుకే నిండా పదిహేను సంవత్సరాలు లేవు నెత్తి మీద బాధ్యత బరువు ఏమైనా సాధించాలని గోల్ ఏం లేకపోతే అంతే ఉంటుంది మరి ఇక అప్పటి నుంచి ఎవరితో మాట్లాడేదాన్ని కాదు అబ్బాయిలే కాదు అమ్మాయిలతో కూడా నా చదువు ఏంటో నేను ఒకదాన్ని లాస్ట్ బెంచ్లో కూర్చునేదాన్ని నా పక్కన ఎవరైనా కూర్చుంటే లేచి వేరే వెళ్ళేదాన్ని నా క్లాస్మేట్స్ కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు విపరీతమైన బాధ కోపం నేను ఎవరికి నచ్చను ఎవరికి వద్దు అని బాధ కలిగిన సంతోషం కలిగినా మొదట నాకు గుర్తుకు వచ్చేది భావనే భావన తలుచుకుంటే నాతో ఎవరో ఉన్నట్లే అలానే యావరేజ్ మార్కులతో ఇంటర్ పూర్తి చేశాను చదువు మీద పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదు సమ్మర్ హాలిడేస్ ఇంటర్ అయ్యే ముందు అప్పుడు మా సార్ చెప్పారు మూడు నెలలు టైం ఉంటుంది ఖాళీగా తిని ఇంట్లో కూర్చోకుండా ఏ కంప్యూటర్ క్లాస్కి లేదా టైపింగ్ క్లాస్కి వెళ్ళండి లేదంటే ఏమైనా షాప్లో పార్ట్ టైం జాబ్ చేయండి కాస్త బయట ప్రపంచం తెలుస్తుందని అప్పుడే నేను కంప్యూటర్ క్లాస్కి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఒక హాస్పిటల్లో రిసెప్షన్గా జాయిన్ అయ్యాను అదే హాస్పిటల్లో కాలేజ్ అయ్యాక పార్ట్ టైం జాబ్కి జాయిన్ అయ్యాడు విక్కీ ఎంబీఏ చేసేవాడు కాలేజ్ అయ్యాక సాయంత్రం అక్కడికి వచ్చి సిస్టమ్ దగ్గర కూర్చునేవాడు ఇద్దరికి ఒకేసారి డ్యూటీ అయిపోయేది అరే అరే అనేవాడు లేదా బుజ్జి అనేవాడు చాలా కేర్గా ఉండేవాడు నన్ను మా ఊరు బస్ ఎక్కించినదే ఇంటికి వెళ్ళేవాడు కాదు రోడ్ దాటే అప్పుడు కూడా చెయ్యి పట్టుకుని చిన్న పిల్లలు దాటించేవాడు నిజానికి ప్రేమ అనేది అతను చూపించాడు అది నిజం నెల రోజులకే నేను అతనికి పడిపోయాను అది నిజం కానీ అతనితో ఏం చెప్పలేదు ఒకరోజు ఏంటి నాకు ఏమైనా ట్రై చేస్తున్నావా అన్నాను సరదాగా అతను నాకు ఆ ఉద్దేశం లేదురా నువ్వు నాకు మంచి ఫ్రెండ్వి అని అన్నాడు నేను లైట్ తీసుకున్నా ఆ రెండు నెలలు మాత్రం చక్కగా తన ఇంట్లో లో మనిషిలా చూసుకున్నాడు ఆ తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యాను సరిగా నా లైఫ్లోకి వచ్చాడు మా బావ ఫ్రెండ్ విశాల్ ఎప్పుడు మా బావ వింటే ఉంటాడు నేను మూడు నెలలు హాస్పిటల్లో జాబ్ చేస్తే వచ్చిన డబ్బులు రెండు నెలల జీతం మా అమ్మకి ఇచ్చి ఒక నెల జీతంతో ఫోన్ కొనుక్కున్నాం అప్పుడు ఫోన్స్ కొత్త డబ్బా పీసులు ఆ ఫోన్ చేసిన నా జీవితాన్ని చిందర వందరైన పెంట దుబ్బలాం నా ఫస్ట్ ఫోన్ వాల్యూ రెండు వేల ఒక వంద నా ఫోన్ నెంబర్ ఎలా తెలుస్తుందో తెలియదు కానీ నాకు ఫోన్ చేశాడు విశాల్ సరదాగా చాటింగ్ చేసేవాళ్ళం మా బావ ఎక్కడికి వెళ్ళేది ఏంటి అని తెలిసేవి అందుకోసం మాట్లాడేదాన్ని విశాల్తో ఒకరోజు నువ్వు మా పవన్ని లవ్ చేస్తున్నావా అని అడిగాడు నీకెందుకు అలా అనిపించింది అని అన్నాను చెప్పొచ్చు కదా ముందు నువ్వు చెప్పు ఎందుకు అడిగావు ఏమో నువ్వు వాడిని చూసే చూపు నీ కళలో వాడిపై ఆపేక్ష నాకు అలా అనిపించింది దేవుడా నీకు తెలిసింది వాడికి తెలియలేదు అని మనసులో అనుకొని ఎలాగో నా బావ లవ్లో పూరా మునిగాడు ఇక నాకు దక్కడు వీడికి చెప్పుడు అవసరమా అని అదేం లేదు అని పెద్దగా నవ్వాను ఎందుకు నవ్వుతున్నావు అని అన్నాడు అతను ఏం లేదు అతను నేను లవ్ ఏంటా అని నాకు పొగరు కదా మామూలుగా చెప్తే సరిపోతుంది కదా హో ఓకే ఒకవేళ ఇష్టపడుతున్నావేమో అని డౌట్ వచ్చింది అదేం లేదు అని అన్నాను అలా రోజులు గడుస్తున్నాయి నాకు విశాల్తో సాన్నిహిత్యం ఎక్కువైంది అలాగే బావ కూడా చిన్నగా మాట్లాడుతున్నాడు అది కూడా ఒక బావ మరదలతో మాట్లాడినట్లు సరదాగా హ్యాపీగా ఉన్నా కానీ నా బావ నాకు ఎప్పటికీ కాడు అని అయినా నా పిచ్చి కానీ లవ్ చేసుకున్న వాళ్ళందరూ పెళ్లి చేసుకుంటారా అండి ఆ చిన్న లాజిక్ నేను మర్చిపోయాను ఒకరోజు విశాల్ నాతో అన్నాడు నువ్వంటే నాకు ఇష్టం నన్ను పెళ్లి చేసుకుంటావా అని నేను నా జీవితంలో ఎవరిని ఇష్టపడుతున్నానని చెప్పలేదు ఎవరు నాకు చెప్పలేదు మొదటిసారి నన్ను ఒక వ్యక్తి ఇష్టపడుతున్నాడని చెప్పాడు నా ఆనందానికి అవధులు లేవు నేను ముందు అతనంటే నాకు ఇష్టమో లేదో అనేది కూడా ఆలోచించలేదు అతనిది మా ఊరు మా అమ్మ నాన్నలతో ఉండవచ్చు మా బావని రోజు చూడవచ్చు బాగా చదువుకున్నాడు లైఫ్లో సెటిల్ అవుతాడు అని అనుకున్నాను ఓకే చెప్పేశాను ఎప్పుడైతే నేను అతనికి ఓకే చెప్పానో అప్పటి నుంచి నా బావ నాతో మాట్లాడడం బంద్ చేశాడు అదేంటి ఇతనికి ఏంటి నేను ఎవరిని లవ్ చేస్తే పెద్ద ఆయన లవ్ ఆయనకు ఉంది కదా అని అనుకున్నాను అయినా బావా నువ్వంటే నాకు ఇంత ఇష్టం చూడు ఇష్టపడిన నీకు దగ్గరగా ఉండటం కోసం నేను నాకు ఇష్టమో లేదో తెలియని పెళ్లి చేసుకుంటున్నా అని అనుకుంది విశాల్ వచ్చి ఇంట్లో మాట్లాడాడు వాళ్ళ ఇంట్లో మాట్లాడారు అలా నా డిగ్రీ పరీక్షలు అవ్వకముందే నా పెళ్ళయి జీవిత పరీక్ష మొదలైంది మా పెళ్ళికి బావ వచ్చాడు ఎందుకు యాక్టివ్గా లేడు నేను అత్తగారి ఇంటికి వెళ్ళాను ఆ తర్వాత మా ఆయన అదే విశాల్ మా బావతో మాట్లాడడం పూర్తిగా బంద్ చేశాడు తర్వాత మా ఆయన మాటల ద్వారా తెలిసింది ఏంటి అంటే బావని నాతో మాట్లాడవద్దు అది నా పిల్ల అని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడంట ఏ బావ కోసం అయితే పెళ్లి చేసుకున్నానో ఆ బావ వైపు కనీసం చూడ్డానికి కూడా లేకుండా చేశాడు విశాల్ నాన్నకి ట్రాన్స్ఫర్ అవ్వటం వలన అమ్మ నాన్న అన్నయ్య వేరే ఊరు వెళ్ళారు బావకు ఉద్యోగం వచ్చి బావ దూరంగా వెళ్ళాడు ఇప్పుడు బావకి పెళ్ళైంది ఒక పాప తను ప్రేమించిన అమ్మాయితో కాదులేండి నిజానికి తను ప్రేమించిన అమ్మాయి పెళ్ళి నా కంటే ఒక సంవత్సరం ముందే అయ్యింది ఆ విషయం నాకు తెలియదు ఒకవేళ తెలిస్తే బావ ఖాళీగా ఉన్నాడు కనుక ప్రేమ దం పక్కన పెట్టి మా నాన్నకి చెప్పి ఒప్పించి ఇప్పుడు విశాల్కి ఇచ్చిన దానికంటే కొంచెం కట్నం ఎక్కువైనా ఇచ్చి కొనుక్కునేదాన్ని చా బ్యాడ్ లక్ నాకు ఒక బాబు కానీ విశాల్ నన్ను ఇష్టపడ్డాడు అని ఎంతో ఆనందంగా ఉన్నా కూడా అతను నాకు వేసిన సంఖ్యల ముందు అతని ప్రేమ చిన్నబోయింది కాళ్ళు కదిపితే అనుమానం ఎవరింటికి వెళ్ళకూడదు ఎవరితో మాట్లాడకూడదు చలాకిగా ఉండకూడదు అబ్బాయిలతో అసలు మాట్లాడకూడదు మంచి చీర కట్టుకోకూడదు తన ప్రమేయం లేకుండా అడుగు బయట పెట్టకూడదు అన్నిటికీ తనకి లొంగి ఉండాలి అలా చెయ్యనంత వరకు చాలా ప్రేమగా ఉంటాడు చూసుకుంటాడు అందులో ఏ ఒక్కటదుపు తప్పినా ఆ రోజు నాకు జాగరమే ఏమో బావ ఎలాంటి వాడు నాకు తెలియదు అతను తన భార్యని ఇలానే చికాకు పెడతాడేమో నాకు తెలియదు కానీ బావకి నా ప్రేమ విషయం చెప్పలేదు అని బాధ ఈ రోజుకి మెలిపెడుతుంది నాకు ఉన్న ఆనందం వల్ల నా కొడుకు ఎప్పుడో ఒకసారి వచ్చే బావ కళలో నాపై ప్రేమ ఇలా సాగిపోతుంది జీవితం నా పెళ్ళై పది సంవత్సరాలైంది ఇంతవరకు బావ నాతో మాట్లాడలేదు కానీ అతను చూపులో అదే ప్రేమ అదే ఆరాటం ఒక్కోసారి అనిపిస్తుంది నేను చెప్పాలని బావ ఎదురు చూశాడా ఏంటి అని అందుకే ఈ రోజుకి బాధపడతాను అతను అవుననేవాడు కాదు అనేవాడు ఎవరి మాటలో విని నేను బావకి నా ప్రేమ విషయం చెప్పలేదు చెప్పి ఉంటే ఒకవేళ బావ ఒప్పుకొని ఉంటే ఎంత కష్టమైనా ఇలా ఏడుస్తూ కాకుండా నా బావే కదా అని సంతోషంగా భరించేదాన్ని కదా ఏమిటో కొన్ని జీవితాలు ఇంతే జీవిత అంతమంతా ఏడవమని అలా రాశాడు దేవుడు ఎలా ఉంది నా కథ ప్లీజ్ ఫ్రెండ్స్ ఎవరినైనా ఇష్టపడితే వాళ్ళకి ఎలా అయినా మీ ప్రేమ విషయం చెప్పండి అంతేకాని చెప్పకుండా నాలా జీవితం అంతా బాధపడకండి ఈ కథ ఇంతటితో సమాప్తం మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా చాలని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్